హలో అండి, welcome to Saritha world. Balamrutham పిండితో, అదేనండి బడిపిండి, అంగన్వాడి పిండి అంటారు కదా, దానితో ఒక్కసారి ఈ విధంగా బర్ఫీ ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, కేవలం రెండు వస్తువులతో చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము, రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార, షుగర్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కరిగించుకోవాలి బెల్లంని, మనకి పాకం రానవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీలు మూడు కానీ వేసుకుని ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు, ఇష్టం లేదు అనుకుంటే మీరు నూనె అయినా వేసుకోవచ్చు. ఏదైనా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, స్మెల్ లేకుండా ఉన్నది, ఎందుకంటే మనకి స్మెల్ వస్తుంది కాబట్టి. వేసిన తర్వాత జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ మీకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని కొన్నిటిని ఇలా వేయించుకొని దోరగా వాటిని తీసి పక్కన పెట్టాలి. తర్వాత అదే నెయ్యిలో రెండు కప్పుల Balamrutham పిండి వేసుకోవాలి. రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. పంచదార అయితేనేమో ముప్పావు కప్పు వేసుకోండి. రెండు కప్పుల నీళ్ళు, ఒక కప్పు మనకి బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో సగం అనమాట. ఈ Balamrutham పిండి వేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని సగం నీళ్ళని వడకట్టుకుని పోసుకోవాలి. పోసిన తర్వాత ఇదంతా ఇలా కలుపుకుంటే మనకి ముద్దలాగా అవుతుంది. ఇలా ముద్దలా అయిన తర్వాత మిగతా నీళ్ళని పోసుకోవాలి. అన్ని నీళ్ళు పోసుకుని గరిటెని కొంచెం చూపించే విధంగా నొక్కుతూ కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా.
Balamrutham పిండితో ఇంతకుముందే నేను చాలా వీడియోస్ పెట్టాను, వంటల వీడియోలు. గులాబ్ జామున్కి అయితే టెన్ ల్యాక్స్ పైన వ్యూస్ ఉండి మంచి రెస్పాన్స్ ఉంది. కేకుకు కూడా, కేకు, గులాబ్ జామున్, బూరెలు, సున్నుండలు, గవ్వలు ఎలా చేయాలో చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీకు నచ్చితే ఒకసారి చూసి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఈ పిండి అంతా కూడా ఇలా దగ్గర పడినప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఇదంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి మీరు. ఇలా కలిపిన తర్వాత చూపించే విధంగా కడాయి నుంచి ఇలా సపరేట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది కదా. ఇలా అయినప్పుడు ముద్దలాగా స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే ఒక ప్లేట్కి కానీ ఇలాంటి ఒక కేక్ మౌల్డ్కి కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దీంట్లోకి ఇదంతా పిండి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా ఈవెన్గా అనుకోవాలి. గరిటెతో అంటే మనకి కొంచెం అంటుకున్నట్టుగా ఉంటుంది. స్పాచ్లా ఉంటే దాంతో అనండి, ఒకవేళ లేకపోతే ఏదైనా కూర గిన్నెకి కానీ గ్లాస్కి కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి ఈవెన్గా అంటే పైన మనకి చక్కగా మొత్తం స్మూత్గా వస్తుంది. అంతా ఇలా చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో మనం ఇలా సైడ్స్ లూజ్ అంటే ఈజీగా లూజ్ అయిపోతుంది.
ఇలా లూజ్ చేసిన తర్వాత పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చిన తర్వాత దీన్ని చక్కగా చాకుతో పీసెస్ కట్ చేసుకోవచ్చు. మీకు ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇది కొత్త పద్ధతి ఏం కాదండి, చాలా పాతకాలం పద్ధతి. ఇది ఏదైనా ఒక దారం ఉంటుంది కదా, కొంచెం లావుగా ఉన్న దారం, ఆ దారంతో చూపించే విధంగా ఇలా గట్టిగా నొక్కి లాగితే మనకి చక్కగా కరెక్ట్గా లైన్ కట్ అవుతుంది. ఇలా లాగడం వలన, ఈ దారంతో చేయడం వలన ఏంటంటే మనకి లైన్స్ కరెక్ట్గా స్ట్రైట్గా వస్తాయి. చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు, మీకు చూపిస్తున్నాను చూడండి. చాకుతో కట్ చేసినప్పుడు అంటుకున్నట్టుగా కొంచెం లైన్స్ అటు ఇటుగా అవుతాయి, కానీ దారంతో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. హల్వాస్ అలా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా అన్నీ కూడా మీకు కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా గార్నిష్గా పెట్టుకుని వీటిని చక్కగా తీసి సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టూ డేస్ అయితే నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో అయితే ఐదారు రోజులు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.